Hi friends, welcome to Deepika Telugu Ruchulu. నవరాత్రుల్లో 8వ రోజు అమ్మవారికి ప్రసాదంగా kadambam చేసి పెడతారు. ఈ kadambam చేయడానికి అన్ని రకాల కూరగాయలని వాడతారు. సింపుల్గా kadambam ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూసేయండి. ముందుగా కుక్కర్లోకి ఒక కప్పు బియ్యం తీసుకోవాలి. ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకుంటున్నామో అదే కప్పుతో నిండా కందిపప్పు తీసుకోవాలి. బియ్యం 2 నుంచి 3 సార్లు శుభ్రంగా కడగాలి. బియ్యం కందిపప్పు కలిపి 2 కప్స్ ఉంటాయి. 2 కప్స్ బియ్యానికి 4 కప్స్ వాటర్ వేసి మూత పెట్టి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 4 విజిల్స్ రానివ్వాలి. ఇప్పుడు గిన్నెలోకి కొద్దిగా బఠానీ, తరిగిన సొరకాయ ముక్కలు 7-8, క్యారెట్ ముక్కలు చిన్న క్యారెట్ని ఒకటి తీసుకుంటే సరిపోతుంది. బంగాళదుంప ముక్కలు, బెండకాయ ముక్కలు, బీన్స్, పచ్చిమిరపకాయలు, వంకాయ, టమాటా ఇలా మన దగ్గర ఎన్ని రకాల వెజిటేబుల్స్ ఉంటే అన్నిటినీ వేసుకోవచ్చు. ఇందులో ఉల్లిపాయ, వెల్లుల్లి మాత్రం అసలు వేయకూడదు, ఎందుకంటే అమ్మవారికి ప్రసాదంగా చేస్తున్నాం కాబట్టి. ఇందులో 2 గ్లాసుల నీళ్లు, పావు టీ స్పూన్ పసుపు, కూరగాయలకి సరిపడా ఉప్పు, 2 రెమ్మల కరివేపాకు వేసి ఒకసారి బాగా కలపాలి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి వెజిటేబుల్స్ని 5 నిమిషాలు ఉడకనివ్వాలి. వెజిటేబుల్స్ని ఈ విధంగా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి చిన్న నిమ్మకాయ చింతపండు నానబెట్టి ఆ రసాన్ని వేయాలి. చింతపండు పులుసుని మీ పులుపుకు తగ్గట్టు తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ సాంబార్ పౌడర్ వేసి ఒకసారి బాగా కలిపి 2 నిమిషాలు ఉడకనివ్వాలి. 2 నిమిషాల తర్వాత ఉడికించిన రైస్ని మెత్తగా మెదిపి వెజిటేబుల్స్లో వేయాలి. వెజిటేబుల్స్లో రైస్ వేసాక వాటర్ తక్కువగా ఉంటే ఒక కప్పు వాటర్ని వేడి చేసి వేయాలి. రైస్ని ఉండలేమి లేకుండా ఒకసారి బాగా కలపాలి. వెజిటేబుల్స్ని ఉడికించేటప్పుడు ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఉప్పు వేసేటప్పుడు చూసుకుని వేయాలి. రుచికి సరిపడా ఉప్పు వేసాక ఒకసారి బాగా కలిపి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి మరో 2 నిమిషాలు ఉడకనివ్వాలి. కదంబంని ఇలా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో పోపు వేయడానికి స్టవ్ మీద గిన్నె పెట్టి అందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడయ్యాక 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 2 ఎండుమిరపకాయలు వేసి ఒకసారి బాగా కలపాలి. ఈ పోపులోకి వెల్లుల్లిపాయలని అసలు వేయకూడదు, ఎందుకంటే అమ్మవారికి ప్రసాదంగా పెడతాం కనుక. ఇందులో 2 రెమ్మల కరివేపాకు వేసి ఒకసారి బాగా కలిపి కరివేపాకుని చిటపటలాడనివ్వాలి. ఇప్పుడు ఈ పోపుని కదంబంలో వేసి ఒకసారి బాగా కలపాలి. సింపుల్గా 8వ రోజు అమ్మవారికి నైవేద్యంగా kadambam రెడీ అయింది. దసరాకి ఈ రెసిపీని మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేసి ఫ్యామిలీ, ఫ్రెండ్స్ అండ్ మీ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thank you for watching.